పెళ్ళాంతో పెళ్ళి 14వ భాగం. 13వ భాగంలో ఐశ్వర్య కాశీని ఇబ్బంది పెట్టడం కోసం నవకుమార్తో గేమ్ ఆడదామని పందెం వేస్తుంది. ఇక కంటిన్యూషన్. కాశీ, ఈ ఫోమ్ బెడ్స్ తీసి బయటపడేయి, పాతబడిపోయాయి, కొత్త బెడ్స్ వస్తున్నాయి. కొత్త బెడ్స్ వచ్చాక అవి వెయ్యి, కొత్త బెడ్షీట్స్ వెయ్యి. తోటలో మల్లెపూలున్నాయా? అవి లేకపోతే ఏ పూలైనా సరే గంపతో తీసుకొచ్చి చల్లు. బెడ్రూమ్ డెకరేషన్ అంతా నీ బాధ్యతే అని చెప్తుంది. తల వంచుకుని నిలబడ్డాడు కాశీ. చూస్తావేం, పాత బెడ్స్ తీసేయి అంటుంది. నిట్టూర్చి ఒక బెడ్ తీశాడు కాశీ. వెంటనే మినియేచర్ హెలికాప్టర్లా జయ్యమని గాల్లోకి ఎగిరింది ఒక కాక్రోచ్. 2 రౌండ్లు కొట్టి చటుక్కున ఐశ్వర్య భుజం మీద వాలింది. బిగుసుకుపోయింది ఐశ్వర్య. క్షణంలో ఆమె ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి, తేలకళ్ళు పడ్డాయి. ఈ సృష్టిలో దేనికి భయపడదు ఐశ్వర్య, కానీ కాక్రోచ్ అంటే మాత్రం టెర్రర్ తనకి. కా కా కాక్రోచ్ అంది హీనస్వరంతో. ఒక్కసారి మళ్ళీ గాలిలోకి టేకాఫ్ చేసి మరుక్షణమే ఆమె ఛాతీ మీద ల్యాండ్ అయింది. అయ్యో అంది ఐశ్వర్య భయభ్రాంతురాలయ్యి. అంటూనే ఒక్క అంగలో కాశీని చేరి అతన్ని గట్టిగా వాటేసుకుపోయింది. ఐశ్వర్య అన్నాడు కాశీ. కా కా కాక్రోచ్ అంది ఐశ్వర్య గజగజ వణుకుతూ. నీకేం భయం లేదు ఐశ్వర్య, కాక్రోచ్ ఎగిరిపోయింది అని అన్నాడు అతను. పోలేదు, ఇంకా ఇక్కడే అంటూ ఇంకా గట్టిగా అతన్ని కావలించుకుంది ఐశ్వర్య. ఆమెని ఇష్టంగా దగ్గరకు పొదువుకున్నాడు కాశీ. అతనికి చిత్రం అనిపించింది. ప్రపంచంలో దేనికి భయపడదు ఐశ్వర్య, కానీ బొద్దింక అంటే మాత్రం భయం. ఆమె తల మీద చెయ్యేసి సిల్క్ లాగా మృదువుగా ఉన్న ఆమె జుట్టును ప్రేమగా నిమిరాడు కాశీ. ఐశ్వర్య అని పిలిచాడు. కాక్రోచ్ పోయిందా అంది ఐశ్వర్య చిన్నపిల్లల. ఎప్పుడో అన్నాడు అతను. నెమ్మదిగా అతని కౌగిలి వదిలించుకుని దూరంగా జరిగింది ఐశ్వర్య. పాత బెడ్స్ బయటపడేనా అని అడిగాడు. అన్యమనస్కంగానే తల ఊపింది ఐశ్వర్య. బెడ్స్ ఒక్కొక్కటి బయటకు తీసుకెళ్తున్నాడు కాశీ. ఐశ్వర్య అటు కాశీతో మాట్లాడడానికి వెళ్ళగానే ఇటు నవకుమార్ వెంటనే ఓ పత్రికా విలేఖరికి ఫోన్ చేశాడు. అతను ఎల్లో జర్నలిస్టు, కానీ మంచి పబ్లిసిటీ ఇస్తాడు. పబ్లిసిటీ అంటే తనకి ప్రాణం. తనకి ఐశ్వర్యకి మధ్య ఉన్న సంబంధం గనక గాసిప్ కాలమ్స్లో వేస్తే అనుకున్నాడు. గురువా, ఇక్కడ గొప్ప సీన్ జరగబోతోంది, కెమెరాతో సహా వచ్చేయి. సీన్ చూశాక మంచి పబ్లిసిటీ ఇవ్వాలి నాకు, ఏమంటావు అని అన్నాడు. నీ కోట 8 వారాలుగా. సరే ఇప్పుడే వస్తున్నా అన్నాడు పత్రికా విలేఖరి. ఐశ్వర్య మళ్ళీ తన గదిలోకి వచ్చింది. ఈ కాసేపట్లోనే చాలా మారిపోయినట్లుగా ఉంది తను. అయితే 5 నిమిషాల్లో ఆమెలో అంత చేంజ్ రావడం ఆశ్చర్యం అనిపించింది నవకుమార్కి. కొన్ని క్షణాలు తర్జన భర్జన పడ్డాక ఆ మార్పుకు కారణం ఆమె రొమాంటిక్ మూడ్లోకి రావడం అని తేల్చుకున్నాడు. రొమాంటిక్ మూడ్లోకి వచ్చేశాక అగ్రెసివ్గా ఉండేవాళ్ళు మెత్త మెత్తగా అయిపోవచ్చు, మృదు స్వభావులు అగ్రెసివ్గా అయిపోవచ్చు, చెప్పలేం.
తను రకరకాల ఆడపిల్లల్ని చూశాడు తన కెరీర్లో. ఈసారి ఎత్తు మీదే అన్నాడు నవకుమార్ అని మళ్ళీ వెంటనే అన్నాడు. మీలాంటి అందమైన ఆడపిల్ల చేతిలో ఓడిపోవడం కూడా అదృష్టమే నాకు అని. అవునంటారా అందామె. ఆ ఒక్క మాటతో చివాలున తల ఎత్తి చూసింది ఐశ్వర్య. అప్పటిదాకా ఉన్న మానసిక స్థితి నుంచి ఒక్కసారిగా బయటపడింది. మళ్ళీ మామూలు ఐశ్వర్య అయిపోయి మనసంతా కేంద్రీకరించి ఒక ఎత్తు వేసింది. షో అంది. నవ్వాడు నవకుమార్. అయితే నేను అంటే బర్త్డే సూట్లోకి మారుతావు అని అన్నది. ఇక్కడేనా అన్నాడు నవకుమార్ ఉత్సాహంగా. పక్క గదిలో బెడ్రూమ్ అందామె. ఎవరెస్ట్ శిఖరం అధిరోగిస్తున్నట్లుగా ఫీల్ అవుతూ పక్క గదిలోకి వెళ్ళాడు నవకుమార్. నువ్వు బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తూ ఉండు, నేను వస్తున్నాను, బాత్రూమ్ తలుపేసుకో అంది ఐశ్వర్య కవ్వింపుగా. 2 నిమిషాలు ఆగి గదిలోకి వెళ్ళింది. నవకుమార్ బాత్రూంలో ఉన్నాడు. తలుపేసి ఉంది. నవకుమార్ వదిలిన బట్టలు అక్కడే ఉన్నాయి. అవి తీసుకుని చడీ చప్పుడు కాకుండా బయటకు వచ్చింది. అప్పటికే పరుపులన్నీ తీసుకుని కాశీ వెళ్ళిపోయాడు. తలుపు బయట నుంచి లాక్ చేసింది ఐశ్వర్య. లాక్ని డోర్ మ్యాట్ దగ్గర పెట్టింది. పెంపుడు కుక్క బ్రూటస్ని పిలిచి చెప్పింది, బ్రూట్ టేక్ కేర్ అని. అర్థమైనట్లుగా తోకాడించింది బ్రూట్. అంతలో దూరంగా నడిచి వెళ్తున్న మూర్తిగారు కనపడ్డాడు ఐశ్వర్యకి. అంకుల్ అంది ఐశ్వర్య. వినపడనట్లుగా వెళ్ళిపోతున్నాడు మూర్తిగారు. అంకుల్ ఆగండి ఒక్క నిమిషం అంటూ గబగబా అటువైపు వెళ్ళింది ఐశ్వర్య. ఆయనకు తన మీద కోపం వచ్చింది, అది తనకు తెలుసు. కోపం పోగొట్టాలి తను. నడక వేగం ఎక్కువ చేసింది ఐశ్వర్య. బాత్రూంలోకి వెళ్ళి కులాసాగా కూనిరాగం తీస్తూ అన్ని వైపులా చూశాడు నవకుమార్. అది సిసలైన ఆడపిల్లల బాత్రూమ్. లేడీస్కి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. థ్రిల్ ఫీల్ అవుతూ స్నానం చేశాడు నవకుమార్. తర్వాత బయటకు వచ్చాడు. ఇంకా లోపలికి రాలేదేం ఐశ్వర్య, సిగ్గా? శ్రీ అని పిలిచాడు మృదువుగా. ఐశ్వర్యకి చాలా దగ్గర వాళ్ళు మాత్రమే ఆమె శ్రీ అని పిలుస్తారని తెలుసు అతనికి. అందుకని నోరారా మళ్ళీ పిలిచాడు శ్రీ అని. జవాబు లేదు. ఓకే ఓకే, తొందర లేదు, టేక్ your own time అంటూ బర్త్డే సూట్లోనే గది అంతా తిరిగాడు నవకుమార్. 5 నిమిషాలు గడిచాక మళ్ళీ పిలిచాడు శ్రీ అని. జవాబు లేదు. నవకుమార్ నొసలు ముడిపడ్డాయి. ప్రయత్నంగా అతని దృష్టి డబుల్ కాట్ మీదకి వెళ్ళింది. దీని మీదే ఐశ్వర్యతో తను సర్వసుఖాలు అనుభవించాలి. కానీ పరుపులేవి? అతని కళ్ళు గదినంతా పరిశీలించాయి. పరుపులే కాదు, మామూలు బెడ్రూముల్లో ఉండేవి ఏవి కూడా లేవు అక్కడ. రక్తమాంసాలు లేని అస్థిపంజరంలా ఉంది ఆ గది. అయోమయంగా బయటకు వచ్చాడు నవకుమార్. శ్రీ అని మళ్ళీ పిలిచాడు. ఉలుకులేదు పలుకులేదు. శ్రీ, ఐశ్వర్య అంటూ పిలిచాడు. జవాబు లేదు. గొంతు పెద్దది చేశాడు నవకుమార్. ఐశ్వర్య, ఐశ్వర్య, ఐశ్వర్య అంటూ పిలిచి పిలిచి ఏదో అనుమానం తోచి తలుపు దగ్గరికి వెళ్ళాడు నవకుమార్. తలుపు లాక్ చేసి ఉంది.
హఠాత్తుగా ముచ్చెమటలు పోశాయి నవకుమార్కి. తన ఒంటివైపు చూసుకున్నాడు. ఒంటి మీద నూలు పోగులేదు. పరిగెత్తి బెడ్రూంలోకి వెళ్ళాడు. తన బట్టలు అక్కడ లేవు. ఐశ్వర్య తనని ట్రాప్ చేసిందని అర్థమైంది అతనికి. హఠాత్తుగా ఇంకో విషయం కూడా గుర్తొచ్చింది అతనికి. ఇలా తన ట్రాప్లో పడతానని తెలియక తన శృంగార లీలలు చూడడానికి రమ్మని ఒక రిపోర్టర్కి తను చెప్పాడు కూడా. అతను ఓ శాటిలైట్ ఛానల్ లాంటి వాడు. ఇలా బట్టలు లేని స్థితిలో తనను చూశాడంటే బాబోయ్! మళ్ళీ తలుపు దగ్గరికి వెళ్ళాడు నవకుమార్. లాగి చూశాడు. లాభం లేకపోయింది. తలుపు పక్కన గ్రిల్ కిటికీ ఉంది. ఫ్రెంచ్ విండో అది. నేల దగ్గర నుంచి కప్పు దాకా ఉంది. దాని అవతల నవకుమార్ కళ్ళు మిలమిల మెరిశాయి. గ్రిల్లు అవతల తాళం ఉంది. అతని మొహంలోకి నవ్వు వచ్చింది. ఓహ్, ఇది కూడా గేమ్లో భాగమేనన్నమాట. This Aishwarya very naughty. Thrill feel అవుతూ గ్రిల్లులో నుంచి చెయ్యి చాచి తాళాన్ని అందుకోబోయాడు. ఈ తాళంతో లోపలి వైపు నుంచి కూడా లాక్ ఓపెన్ చేయొచ్చు. ఇంతలో గుండెలు అవిసిపోయేలా అరుస్తూ పరిగెత్తుకు వచ్చింది ఐశ్వర్య పెంపుడు కుక్క బ్రూట్. అదిరిపడి చటుక్కున చెయ్యి లోపలికి తీసుకున్నాడు నవకుమార్. అట్లా తగ్గు అన్నట్లుగా గుర్రుమని శబ్దం చేసి కాస్త దూరంలో పడుకుంది. కాసేపు వెయిట్ చేసి తర్వాత మళ్ళీ నెమ్మదిగా చెయ్యి బయటపెట్టాడు నవకుమార్. తక్షణం భౌ అని మీద పడింది కుక్క. స్ప్రింగ్లో వెనక్కి వచ్చేసింది నవకుమార్ చెయ్యి. కుక్క మళ్ళీ పడుకుంది. గుర్రుమంటూ శబ్దం చేస్తూనే ఉంది అది. 2 సెకండ్ల తర్వాత నవకుమార్కి అర్థమైంది, అది కుక్క చేస్తున్న శబ్దం కాదు, మోటార్ సైకిల్ రొద క్షణక్షణానికి దగ్గరవుతోంది. గుండె ఆగిపోయినంత పనైంది నవకుమార్కి. అది ఎల్లో జర్నలిస్ట్ బైక్. అతను కనుక ఈ స్థితిలో తనను చూశాడంటే, కానీ అతను తప్ప తనని ఈ గెస్ట్ హౌస్ నుంచి బయటపడేసే వాళ్ళు ఇంకెవరూ ఉండరేమో. బైక్ని స్టాండ్ చేసి డోరు వైపు వచ్చాడు రిపోర్టర్. తర్వాత ఇంకోవైపు తోటలో ఒకచోట ఫోమ్ పరుపులన్నీ మేటలాగా వేశాడు కాశీ. ఓ గడ్డివామిలాగా కనబడుతున్నాయి అవి. ఇంకా కొత్త పరుపులు వస్తాయా? అవి తన మంచాల మీద వెయ్యాలా? మల్లెపూలు చల్లాలా అని ఉక్రోషంతో కూడిన దుఃఖం ముంచుకొస్తోంది కాశీకి. ఆలోచనల వేడికి తల కొలిమిలాగా అయిపోతుంది. మెదడుని ప్రెషర్ కుక్కర్లో పెట్టినట్లుగా ఉంది ఫీలింగ్. ఆ పరుపులని ఆనుకుని నించుని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు కాశీ. దైవ ఘటన వల్లే కావచ్చు, ఇప్పటికి 3 సార్లు కాపాడుకున్నాడు తన ఐశ్వర్యని. తను ఐశ్వర్యని అలా కాపాడుకోవడం ఈ నవకుమారికి అప్పచెప్పడానికేనా? అయినా అన్నిసార్లు ఆమెకు ప్రాణాపాయం ఎందుకు ఎదురైంది? అది కాకతాళీయమా, లేకపోతే ఎవరన్నా నిజంగా హత్యా ప్రయత్నాలు చేస్తున్నారా? ఐశ్వర్యకేమో తన తల్లి మీద అనుమానం. తన సవతి తల్లి ఆస్తి కోసం తనని చంపడానికి చూస్తోందని ఆమె నమ్మకం. కానీ తనకు తెలుసు, పార్వతమ్మ గారు భూమి మీద నడిచే దేవత. మరి ఎవరు ఎవరు అని ఆలోచిస్తున్నాడు. కాశీ మెదడులో అప్పటిదాకా నిద్రాణంగా ఉన్న గ్రేసెల్స్ కొన్ని హఠాత్తుగా మేల్కొన్నట్లయింది. ఉలిక్కి పడ్డాడు అతను. అతని కళ్ల ముందు ఒక రూపం కనబడుతోంది. అది ఎవరి రూపం? పురుషోత్తముడు లాంటి ఒక వ్యక్తి, ప్రసన్న వదనం, దయతో కూడిన చిరునవ్వు. కానీ ఆయన మనసులో మాత్రం ఐశ్వర్య అంటే అయ్యో, ఎంత డేంజరు! ఈ విషయం తక్షణం ఐశ్వర్యకి చెప్పాలి. ఒక్కసారిగా తల విదిలించి పరిగెత్తడం మొదలెట్టాడు కాశీ. అతని కళ్ళ ముందు మాత్రం అదే రూపం కనబడుతోంది. ఆయన పురాణ పురుషుడు లాంటివాడు, వేద వేదాంగాలు చదువుకున్నవాడు, ఐశ్వర్యకి ఫైనాన్షియల్ అడ్వైజరు, ఆమెకి వరుసకి బాబాయి శ్రీరామచంద్రమూర్తి గారు. అవును, శ్రీరామచంద్రమూర్తి గారు. ఆయనకి సమీపంగా వెళ్ళినప్పుడల్లా తన ఒంటి మీద రోమాలు లెక్కబొడుచుకునేవి. ఆయనకి తనకి మధ్య భావతరంగాల ప్రసారం ఉంది. అది చాలాసార్లు అనుభవమైంది కూడా. అయితే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడల్లా అదో రకం ప్రశాంతతతో పాటు మధ్య మధ్య చాలా ఇబ్బందికరమైన ఫీలింగ్ కూడా. అమృత భాండంలో విషపు చుక్క పడ్డట్లుగా అమృత హృదయుడైన ఆయనలో ఎక్కడో ఏదో రాక్షసాంశ మధ్య మధ్యన ఒళ్ళు విరుచుకుని లేస్తున్నట్లుగా అనిపించేది తనకి. తన మనసులో మెదిలే చెడునే ఆయనకి అంటగడుతున్నాననుకుని అలాంటి ఆలోచనలను పైకి రానియకుండా తొక్కి పట్టేసేవాడు తను. కానీ ఇవాళ తొక్కి పట్టేసిన మనసు పొరల్లో ఉండిపోకుండా పైకి తన్నుకొచ్చేస్తోంది ఒక స్థిరమైన భావం, ఒకే స్థిరమైన ఆకారం. ఐశ్వర్యని చంపడానికి అనుక్షణం ప్రయత్నిస్తోంది మూర్తిసారు, శ్రీరామచంద్రమూర్తి గారు. రొప్పుతూ పరుగు వేగం ఎక్కువ చేశాడు కాశీ. అతని మనసు హెచ్చరించింది, ఇంకో హత్యా ప్రయత్నం జరగబోతోంది ఐశ్వర్య మీద. రక్షించుకో కాశీ, రక్షించుకో, రక్షించుకో కాశీ అని వినపడుతోంది. క్రాస్ కంట్రీస్లో కంట్రీ రేస్లో పరిగెత్తేవాడిలాగా చెట్లు పుట్టలు దాటుకుని పరిగెత్తుతున్నాడు కాశీ. ప్రతి క్షణం ఇంపార్టెంటే, ఐశ్వర్యని కాపాడుకోవాలి. ఇంకోవైపు అక్కడ లాన్లో కూర్చుని ఉన్న శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళింది ఐశ్వర్య. అంకుల్ అంది అభిమానంగా. ఏం తల్లి అన్నాడు మూర్తిగారు. నా మీద మీకు చాలా కోపం వచ్చింది అవునా అంది. పేదవాడి కోపం పెదవికి చేటమ్మా అన్నాడాయన. చిన్నగా నవ్వింది ఐశ్వర్య. మీరు ఎందులో పేద అంకుల్ అని అడిగింది. నీతో పోలిస్తే అన్నిట్లోనూ అన్నాడాయన. మీ రాజీనామా ఉత్తరాన్ని 100 ముక్కలు చేసి పారేశాను అని చెప్పింది. దానికేముంది, ఇంకో 100 రాజీనామా ఉత్తరాలు రాయొచ్చు కదమ్మా అన్నాడు ఆయన. మీ ఐశ్వర్య అల్లరిపిల్లే కావచ్చు, అంత మాత్రం చేత ఇలా వదిలేసి వెళ్తారా అంకుల్ అని అడిగింది. అల్లరి ఒక లెవెల్ దాకా అలరిస్తుందమ్మా, లిమిట్ దాటితే అఘాయిత్యం అవుతుంది. ఆ లిమిట్ కూడా క్రాస్ అయితే అరాచకం అవుతుందమ్మా. నువ్వు డేంజర్ లిమిట్స్ అన్నీ దాటేశావు శ్రీ అన్నాడు ఆయన. Uncle, I know all the traffic rules, I got an international driving licence అంది ఐశ్వర్య. ఇది వరకు అమెరికన్ ప్రెసిడెంట్ జాగ్రత్తలు చెబితే ఇచ్చిన సమాధానం లాగా. సంతోషం లేకుండా నవ్వాడు మూర్తిగారు. అవునమ్మా, ఇష్టం వచ్చినట్లు ఆడడానికి ఇంటర్నేషనల్ లైసెన్స్, అమెరికన్ ప్రెసిడెంట్ గారి అండా ఉన్నంత వరకు ఏ రూల్స్ నీకు అడ్డం రావని నాకు తెలుసు. కానీ ఆయన మాట పూర్తి కానే లేదు. చెట్ల చాటు నుంచి ఇద్దరు వ్యక్తులు బయటకు వచ్చారు. ఫారిన్ టూరిస్టులలాగా ఉన్నారు వాళ్ళు. పైన షర్టులు, కింద షార్ట్స్, మెల్లో కెమెరాలు, ఇద్దరివి బలిష్టమైన దేహాలు. వాళ్ళని చూసి చూడగానే గుర్తుపట్టింది ఐశ్వర్య. ఒక అతను జాన్, రెండో అతను స్మిత్, సిఐఏ ఏజెంట్లు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఎందుకు? హాయ్ జాన్, హాయ్ స్మిత్ అంది ఐశ్వర్య ఫ్రెండ్లీగా. హాయ్ బేబీ అన్నారు వాళ్ళు. ఒకసారి ఇలా వస్తావా అన్నారు. వాళ్ళతో పాటు కాస్త పక్కకు వెళ్ళింది ఐశ్వర్య. How is Mister Columbus అంది ఐశ్వర్య. క్రిస్ కొలంబస్ సిఐఏ చీఫ్, ఆమెకు బాగా పరిచయం. Oh, he is all right, but bad news for you baby అని వాళ్ళు అన్నారు. బ్యాడ్ న్యూసా? నాకా అని అడిగింది ఐశ్వర్య. Yes, presidential protection is withdrawn. ఇంకా అమెరికన్ ప్రెసిడెంట్ రక్షణ నీకు లేదు. You have crossed all danger limits baby. నీ వియత్నాం ఫ్యాక్టరీ గొడవ ప్రెసిడెంట్కే చెడ్డ పేరు తెచ్చిపెట్టేటట్లుగా ఉంది. ప్రెసిడెంట్ అన్నారు, ఇనఫ్ is enough. ఇదివరకు మనం వియత్నాం యుద్ధంలో ఇరుక్కుని తెచ్చుకున్న చెడ్డ పేరు చాలు, మళ్ళీ ఇంకో గొడవ మనకొద్దు. ఇష్యూ ఏ వార్నింగ్ అని. Sorry baby, from now onwards you're on your own అని చెప్పారు వాళ్ళు. నో, this can be అంది ఐశ్వర్య విహ్వలంగా. ఆమెకు వెన్నెముకలో సన్నటి వణుకు మొదలైనట్లయింది. తను ఇన్నాళ్ల నుంచి ఆడింది ఆటగా పాడింది పాటగా చెల్లించుకుంటూ ఉందంటే దానికి కారణం అమెరికన్ ప్రెసిడెంట్ గారి అండ. అందువలనే తనంటే అందరికీ టెర్రర్. అండ లేకపోతే తనది వీధి కుక్క బతుకైపోతుంది. No, this can be, I will talk to dad అని అమెరికన్ ప్రెసిడెంట్ ఆఫీస్ నంబర్ కలిపింది ఐశ్వర్య. ఆమె ఎప్పుడు రింగ్ చేసినా ఆయనకి వెంటనే కనెక్షన్ ఇచ్చేటట్లు అరేంజ్మెంటు ఉంది. అది చాలామంది ప్రెసిడెంట్లకి ప్రైమ్ మినిస్టర్లకి కూడా దొరకని ప్రివిలేజ్. ఎవరు? అవతల వైపు నుంచి ఒక క్రిస్ప్ వాయిస్. నేను Srini, I want speak to dad అంది. సారీ, హీజ్ not available అని సమాధానం వచ్చింది. Hey look, this is me Sri అంది తను. లైన్ డిస్కనెక్ట్ అయింది. కళ్ళల్లో నీళ్లు నిలిచాయి శ్రీకి. మళ్ళీ రింగ్ చేసింది. ఎవరక్కడ? లూస్కి? లుక్, నేను Sri, Aishwarya Rajasri, I want speak to dad అంది. లైన్ డిస్కనెక్ట్ అయింది. మళ్ళీ రింగ్ చేసింది ఐశ్వర్య. అతనికి ఆమె గొంతు వినబడగానే లైన్ డిస్కనెక్ట్ అయింది. లైన్ డిస్కనెక్ట్ అయినా కూడా ఐశ్వర్య హిస్టీరికల్గా ఫోన్లో అంటూనే ఉంది, I want speak to dad, hey dad, dad, dad అనుకుంటూ. కన్నీరు చెంపల మీద నుంచి కారిపోతూ ఉండగా ఫోన్ చాలాసేపు చెవి దగ్గరే పెట్టుకుని విని తర్వాత నిట్టూర్చి డిస్కనెక్ట్ చేసి అర్జెంటుగా డెస్పరేట్గా ఆ సిఐఏ ఏజెంట్స్తో అంది ఐశ్వర్య.
Oh John, oh Smith, please help me, please, I want speak to dad now అని. వాళ్ళిద్దరూ ఐశ్వర్య వైపు సానుభూతిగా చూశారు. స్మిత్ అన్నాడు, ఈ విషయంలో నీకు మేము ఏమీ చేయలేం కానీ ఇంకో హెల్ప్ చేయగలం అని. ఏమిటది అంది ఐశ్వర్య. నీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్పగలం అన్నారు. What is that అందామె. నీల్ కుమార్ నీకు చాలా దగ్గరలోనే ఉన్నాడు అని. నీల్ కుమార్? ఓ నీల్ కుమార్ అంది ఐశ్వర్య షాక్ అయిపోతూ. నీల్ కుమార్, ఈ లక్కీ కోసం తను అనవసరంగా గొడవ పెట్టుకున్న నీల్ కుమార్ తనను చంపడానికి ఇక్కడి దాకా వచ్చాడన్నమాట. ఈ హత్యా ప్రయత్నాలన్నీ వాడే చేశాడా? అన్నీ ఒక్కసారిగా జాలిగా చూస్తూ అన్నాడు John. You want a gun baby? Say Winchester, nice gun అని తల అడ్డంగా ఊపింది Aishwarya. No thanks, I want speak to Mister President అంది. No luck baby, take good care, have a nice day అని బ్రొటనవేలు ఎత్తి థమ్స్అప్ సైన్ చూపించి వెళ్ళిపోయారు ఇద్దరు. కొద్ది క్షణాల తర్వాత ఓ మోటార్ బైక్ స్టార్ట్ అయిన శబ్దం వినిపించింది. నిశ్చేష్టురాలైపోయినట్లుగా నిలబడిపోయింది ఐశ్వర్య. తన గుండె చప్పుడు తనకే వినబడుతోంది చాలా పెద్దగా. తనను చంపడానికి నీల్ కుమార్, తనని నాశనం చేయడానికి ఓ గ్యాంగులా తయారైన రైవల్స్, ప్రతి దేశంలోనూ తనకు శత్రువులు. అమెరికానే తీసుకుంటే న్యూయార్క్లో Jenkinson, Italian mafia chief Pedro, ఇంగ్లాండ్లో ఆర్చిబాల్డ్, ఫ్రాన్స్లో పియరీ, ఇజ్రాయెల్లో మోషే, సౌదీలో జలీల్, ఆస్ట్రేలియాలో టిమోతి, ఈజిప్టులో అన్వర్, చివరికి టింబుట్కాలో కూడా ఇబివకిమో. లక్కీ చెప్పినట్లుగా తన శత్రువుల లిస్టు తయారు చేస్తే అది టెలిఫోన్ డైరెక్టరీ కంటే పెద్దదే అవుతుంది. ఇన్నాళ్ళు తను వాళ్ళకి భయపడలేదు, కానీ ఇప్పుడు తను ఒంటరి. Absolutely no support, absolutely no help. Lucky కూడా తన వెంటలేదు. అది కాశీతో మూర్తి అంకుల్ కూడా వెళ్ళిపోతున్నారు. అంకుల్, మీరు నన్ను వదిలేసి వెళ్ళడానికి వీల్లేదు అంది డెస్పరేటివ్గా. సారీ శ్రీ, నేను ఒక నిర్ణయానికి వచ్చాక అంటుంటే, అంకుల్ రండి చాప్లో వెళ్తూ మాట్లాడుకుందాం ప్లీజ్ అని ఆయన చెయ్యి పట్టుకుని గుంజుతూ హెలికాప్టర్ వైపు లాక్కెళ్ళిపోయింది. హెలీప్యాడ్లో రెడీగా ఉంది హెలికాప్టర్. పైలట్ రాబర్ట్ లోపల ఉన్నాడు. రండి అంది శ్రీ మళ్ళీ. అయిష్టంగానే హెలికాప్టర్లో ఎక్కాడు మూర్తిగారు. ఆయన ఎక్కాక తను ఎక్కింది శ్రీ. అదే టైంలో అక్కడికి చేరుకున్నాడు కాశీ. మూర్తి ఐశ్వర్య కలిసి హెలికాప్టర్లో ఎక్కడం కనబడింది కాశీకి. తక్షణం గొంతు చించుకుంటున్నంత పెద్దగా చెప్పాడు కాశీ, ఐశ్వర్య మూర్తిగారి హత్య ప్రయత్నాలు చేస్తున్నది, ఆయనతో వెళ్లకు అని. అప్పటికే ఇంజిన్ స్టార్ట్ చేశాడు రాబర్ట్. రెక్కలు గిరగిరా తిరగడం మొదలెట్టాయి. ఆ శబ్దంలో కలిసిపోయాయి కాశీ మాటలు. ఐశ్వర్య, మూర్తి నిన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు అన్నాడు కాశీ, చేతులు రెండు నోటి దగ్గర పెట్టుకుని లౌడ్ స్పీకర్లో చెబుతున్నట్లుగా అరుస్తూ.
హెలికాప్టర్ రెక్కలు స్పీడ్గా తిరగడం మొదలెట్టాయి. అక్కడున్న ఆకులు, దుమ్ము గాల్లోకి లేచాయి. వాటితో పాటే పైకి లేచింది హెలికాప్టర్. పై పైకి వెళ్ళిపోవడం మొదలెట్టింది. అదే టైంలో అక్కడికి చేరుకున్నాడు బాలు. కాశీ, కాశీ, ఏమైంది అన్నాడు ఆదుర్దాగా. బాలు, హత్యా ప్రయత్నాలు చేస్తుంది మూర్తిగారే అని చెప్పాడు. కాశీ, పిచ్చిగా మాట్లాడకు అన్నాడు అతను. నా మనసు నాకు చెప్తోంది బాలు, మూర్తిగారు నా ఐశ్వర్యతో కలిసి హెలికాప్టర్లో వెళ్ళాడు. అక్కడి నుంచి తోసేస్తాడేమో బాలు అన్నాడు. కాశీ, నీకు అనబోయాడు బాలు. అతనికేం పిచ్చి లేదు అని వినబడింది ఒక గొంతు. తిరిగి చూశారు ఇద్దరు. అక్కడ నిలబడి ఉన్నాడు ఇన్స్పెక్టర్ షణ్ముగం. బద్ధకంగానే మొద్దు చూపులు, షర్టు జేబు దగ్గర ఇంకుమరక. ఇన్స్పెక్టర్ గారు అన్నాడు కాశీ. నీకెలా తెలిసింది? నాకు తెలియదు కానీ ఇన్నాళ్ల నుంచి ఐశ్వర్యను చంపాలని ఇన్ని ప్రయత్నాలు చేసింది మూర్తిగారే. 1 1 కలిపితే రెండే కానక్కర్లేదు. ఈ విషయంలో 1 1 కలిపితే 11 అయ్యింది. ఎందుకో తెలియదు కానీ హత్య ప్రయత్నాలు చేస్తున్నది మాత్రం మూర్తిగారే. సాక్ష్యాలు దొరికాయి అని చెప్పాడు ఆయన. బాలు కన్ఫ్యూజ్డ్గా అన్నాడు. మీరు చెప్పేది ఒకవేళ నిజమే అయితే మనమేం చేస్తాం ఇప్పుడు? ఎయిర్పోర్ట్కి మెసేజ్ పంపించాను. ఎయిర్ఫోర్స్ వాళ్ళని రంగంలోకి దింపమని ప్రభుత్వాన్ని అడిగాను. అంతకంటే ఏం చేయగలం? దేవుణ్ణి ప్రార్థించడం తప్ప అని అన్నాడు ఇన్స్పెక్టర్ షణ్ముగం బాలు క్వశ్చన్కి. కాశీకి ఇదంతా వినబడ్డం లేదు. తన మనసు చెబుతున్న దాని మీదే అతనికి పూర్తి నమ్మకంగా ఉంది. తలెత్తి కళ్ళార్పకుండా హెలికాప్టర్ వైపే చూస్తున్నాడు. పైన హెలికాప్టర్లో, అంకుల్ మీరు నన్ను క్షమించాలి అంది ఐశ్వర్య. నువ్వే నన్ను క్షమించాలమ్మా అన్నాడు మూర్తిగారు. ఎందుకు అంది ఐశ్వర్య ఆశ్చర్యంగా. సారీ శ్రీ, పర్ఫెక్ట్ మర్డర్ చేద్దాం అనుకున్నాను కానీ అలా కుదరలేదు. పర్ఫెక్ట్ మర్డర్స్కి సాక్ష్యాలు సాక్షులు ఉండకూడదు. కానీ ఈ మర్డర్కి ఈ పైలట్ రాబర్ట్ సాక్షి, కానీ తప్పదు అన్నాడు. అంకుల్ ఏమిటి మీరు అనబోయింది ఐశ్వర్య. మాట పూర్తి కాకుండానే ఆమె గాల్లో ఉంది. అధాటుగా ఆమెను హెలికాప్టర్లో నుంచి తోసేసిన మూర్తి సంతృప్తిగా కిందికి చూస్తున్నాడు. బొమ్మలా వేగంగా కిందికి పడిపోతోంది ఐశ్వర్య. అది చూశాడు పైలట్ రాబర్ట్. పారాచూట్ తీసుకుని తక్షణం తను కూడా దూకేశాడు. మామూలుగా అయితే మొదటి 10 సెకండ్ల పాటు పారాచూట్ తెరుచుకోదు, ఆ తర్వాతే ఓపెన్ అవుతుంది. పారాచూట్ తెరుచుకోవడానికి ఇంకా బాగా ఆలస్యం చేసి దాదాపు భూమిని తాకేటంత వరకు పారాచూట్ సాయం లేకుండానే దిగి చివరి సెకండ్లలో మాత్రమే పారాచూట్ తెరుచుకునేలా చేయడాన్ని ఫ్రీ ఫాలింగ్ అంటారు. అది ఒక స్పోర్ట్. అందులో ఒక రాబర్ట్ ఎక్స్పర్ట్. వేగంగా కింద పడిపోతోంది ఐశ్వర్య.
గాల్లోనే ఆమెను చేస్ చేస్తున్నట్లుగా రాబర్ట్ ఫ్రీ ఫాలింగ్. ఆమె కంటే అతను బరువు, అందుకని ఆమె కంటే తను త్వరగా కిందికి వచ్చేస్తున్నాడు. సెకండులో 1000వ వంతు కూడా ఇప్పుడు ఇంపార్టెంటే. ఆకాశంలో జరిగిపోతున్న డ్రామాని కింద ఉన్న కాశీ, బాలు, ఇన్స్పెక్టర్ షణ్ముగం నిర్ఘాంతపోయి కళ్ళప్పగించి చూస్తున్నారు. ఐశ్వర్య హెలికాప్టర్లో నుంచి కింద పడగానే ఐశ్వర్య, పుణ్యవతి అని దిక్కులు దద్దరిల్లేలా వెర్రికేక పెట్టాడు కాశీ. తర్వాత నేను నా ఐశ్వర్యం రక్షించుకుంటాను, నేను నా ఐశ్వర్యం రక్షించుకుంటాను అని పూనకం వచ్చిన వాడిలా కేకలు పెడుతూ అటు ఇటు చూశాడు. తను గెస్ట్ హౌస్లో నుంచి తెచ్చి బయట కుప్పగా పడేసిన ఫోమ్ బెడ్స్ గడ్డివామంత ఎత్తున ఉన్నాయి. దేవుడి దయవల్ల ఐశ్వర్య గనక వాటి మీదే పడితే? ఐశ్వర్య బాగా కిందకు వచ్చేసింది. గాల్లోనే ఆమెను చేసి చేస్తున్నట్లుగా రాబర్ట్. అతను ఆమెను అందుకోగలడా? అందుకుని రక్షించగలడా? లాభం లేదు కాశీ అన్నాడు బాలు. సరిగ్గా వచ్చి ఇక్కడ ఉన్న ముళ్ళ పొదల్లో పడుతుంది ఐశ్వర్య, పాపం అంటున్నాడు. నేను నా ఐశ్వర్యం రక్షించుకుంటాను అని ఆ ముళ్ళ పొదల్లోకి పరిగెత్తబోయాడు కాశీ. వద్దు కాశీ, నువ్వు కూడా చచ్చిపోతావు కాశీ, వెర్రితనం వద్దు అని అతన్ని గట్టిగా వాటేసుకున్నాడు బాలు. గింజుకున్నాడు కాశీ. బాలుకు సాయంగా వచ్చి తను కూడా కాశీని పట్టేసుకున్నాడు ఇన్స్పెక్టర్ షణ్ముగం. దేవుడా, ఐశ్వర్య ఈ పరుపుల మీదే పడేటట్టు చూడు అంటున్నాడు కాశీ ఆక్రోశంగా. ఆకాశంలో ఐశ్వర్యని దాదాపు సమీపించాడు పైలట్ రాబర్ట్. రక్షించమన్నట్లు చేతులు చాచింది ఐశ్వర్య. రాబర్ట్ ఇంకా దగ్గరికి వచ్చాడు. అతని చేతిని అందుకోబోయింది ఐశ్వర్య. అంతలో ఊహించని విధంగా కాలితో ఆమెను బలంగా ఒక తాపు తన్నాడు రాబర్ట్. ఆ దెబ్బతో ఐశ్వర్య వేగంగా కిందికి పడిపోతున్న దిశ మారింది. గాల్లోకి ఈదుతున్నట్లుగా కొంచెం పక్కకు వెళ్ళాడు రాబర్ట్. అదే క్షణంలో ఓపెన్ అయింది పారాచూట్. రాబర్ట్ తనొక్కడే సురక్షితంగా కిందకి దిగడం మొదలెట్టాడు. ఒక్క ఉదాటున బాలుని షణ్ముగాన్ని పక్కకు తోసేశాడు కాశీ. బాలు, ఐశ్వర్య సరిగ్గా ఈ పరుపుల మీదే పడుతుంది అని చటుక్కున ఆ మేటలా ఉన్న పరుపుల మీదకి ఎగబాకి అక్కడ ఆకాశం వైపు చూస్తూ చేతులు చాచి నిలబడ్డాడు. ఆకాశగంగ నేల మీదకి దిగుతుంటే ఆమెను అందుకోవడానికి శివుడు నిలబడినట్లుగా ఉంది ఆ దృశ్యం. మరుక్షణంలో విపరీతమైన వేగంతో వచ్చి అతని చేతుల్లో పడింది ఐశ్వర్య. ఆ తాకిడికి కాశీ కుడి భుజం కలుక్కుమంది. ఇద్దరూ పరుపుల మీద పడి అంచు మీద పట్టు దొరక్క అక్కడి నుంచి దొర్లి కింద పడ్డారు. ఐశ్వర్య అన్నాడు కాశీ ఆదుర్దాగా. బతికే ఉన్నాను అన్నట్లు బలహీనంగా నవ్వింది ఐశ్వర్య. ఈలోగా ఆకాశంలో పైలట్ లేని హెలికాప్టర్ పిచ్చెక్కిన దానిలా అడ్డదిడ్డంగా ఎగురుతోంది. దానిలోనే ఉన్నాడు శ్రీరామచంద్రమూర్తి. హఠాత్తుగా హెలికాప్టర్ ఆల్టిట్యూడ్ తగ్గిపోవడం మొదలెట్టింది. అతి వేగంగా కిందకు వచ్చేస్తోంది హెలికాప్టర్. మరుక్షణంలో కుప్పకూలింది అది. బ్రహ్మాండమైన బ్లాస్ట్, ఉవ్వెత్తున మంటలు.
అదే కూలిపోయిన వైపు అదే క్షణంలో కుండపోతగా వర్షం కూడా మొదలైంది. అందరూ హెలికాప్టర్ కూలిపోయిన వైపు పరిగెత్తారు. కాశీ చేతుల్లో ఉంది ఐశ్వర్య. అతని భుజం చుట్టూ చేతులు వేసి ఉంది తను. కళ్ళు మగతగా అరమూతలు పడుతున్నాయి. హెలికాప్టర్ కింద పడిన చోట ఆ తాకిడికి భూమి బద్దలైనట్లు విచ్చుకుని ఉంది. వేగంగా పరిగెడుతూ అర కిలోమీటర్ దూరంలో ఉన్న ఆ స్థలాన్ని చేరుకున్న తర్వాత తన చేతుల్లో సొమ్మసిల్లిపోయి ఉన్న ఐశ్వర్యని అక్కడే ఉన్న ఒక చెట్టు మొదట్లో కూర్చోపెట్టాడు కాశీ. ఓకే, 14వ భాగం ఇక్కడితో ఆపేద్దాం. 15వ భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.